రాబోయే ఎన్నికల్లో దేవాంగులకు మూడు అసెంబ్లీ సీట్లు, ఒక పార్లమెంట్ సీటును అన్ని రాజకీయ పార్టీలు కేటాయించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు Devanga Karna Nagaraju, Pucchala Ramakrishna సంయుక్తంగా డిమాండ్ చేశారు.
మంగళగిరి నగరంలోని ఐబీఎన్ భవన్ ప్రెస్ క్లబ్ నందు జరిగిన మీడియా సమావేశానికి ఆ సంఘం గుంటూరు జిల్లా నాయకులు బల్ల వెంకటరమణ అధ్యక్షత వహించారు. అనంతరం రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో మా దేవాంగ ఓట్లు పదివేల నుంచి పదిహేను వేల వరకు ఉన్నాయని, మా ఓట్లతో గెలుపు ఓటములు నిర్వహించబడతాయన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మా దేవాంగులకు ఇరవై లక్షల ఓట్లు పైనే ఉన్నాయని అన్నారు. అన్ని రాజకీయ పార్టీలు మమ్మల్ని ఓట్లు బ్యాంకుగానే చూస్తున్నారే తప్ప తగిన ప్రాధాన్యత ఇవ్వడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. వచ్చే ఎన్నికల్లో మాకు ఏ పార్టీ అయితే సీట్లు కేటాయిస్తారో వారి వెంట నడిచి అభ్యర్థి గెలుపుకి కృషి చేస్తామని అన్నారు. గతంలో మాకు నాలుగు సీట్లు దేవాంగులకు ఉన్నాయి. ప్రధానంగా చీరాల నియోజకవర్గంలో మాకు ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల వరకు ఓట్లు ఉన్నాయని, మాకు తప్పనిసరిగా ప్రధాన రాజకీయ పార్టీలు సీట్లు కేటాయించాలన్నారు.
దేవాంగుల ఐక్యత, దేవాంగుల ఐక్యత, దేవాంగుల ఐక్యత. ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ వచ్చింది. మా దేవాంగులకు రాజకీయంగా ఎటువంటి లబ్ధి మేము ఏ పార్టీ నుంచి మేము పొందడం లేదు ఉన్నాము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. కానీ మాకు ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎంపీ లేడు. ఇది చాలా బాధాకరం. ఒక నలభై నియోజకవర్గాల్లో పది పదహైదు వేల మంది ఓటర్లు మా దేవాంగులు ఉన్నారు. ప్రతి అంటే ఫార్టీ నియోజకవర్గంలో ఉన్నారు. అంటే మేము అనుకుంటే కొన్ని ఫలితాలు కూడా తారుమారవుతాయి. మాకు అంత ఓటింగ్ శాతం ఉంది. ఇరవై ఐదు ముప్పై వేల జనాభా ఉన్న ఇవి ఒక ఐదు ఆరు నియోజకవర్గాలు ఉన్నాయి. కానీ మేము మూడు ఎమ్మెల్యే సీట్లు ఒక ఎంపీ సీట్ అడుగుతున్నాం. మూడు ఎమ్మెల్యే సీట్లు వచ్చేసి చీరాల ఒకటి, రాజమండ్రి రూరల్ ఒకటి, పుట్టపర్తి ఒకటి. ఎంపీ సీట్ వచ్చేసి హిందూపురం ఎంపీ. హిందూపురం ఎంపీగా ఆల్రెడీ మా దేవాంగుడే నిమ్మల కిష్టప్ప గారు ఇదివరకే ఉన్నారు. ఆయనకే ఇవ్వాలని మేము అన్ని పార్టీలకి డిమాండ్ చేస్తున్నాం ఎంపీ ఎంపీ నియోజకవర్గం. ఇప్పుడు ఎమ్మెల్యేలు చీరాల, రాజమండ్రి రూరల్, పుట్టపర్తి. ఈ దీనిలో మాకు రమారమి ఒక నలభై ఐదు నుండి యాభై వేల ఓట్ల వరకు మాకున్నాయి దేవాంగులకు. మాకు ఏ పార్టీ టికెట్లు ఇచ్చి సహకరిస్తుందో మా కులము ఆ పార్టీ వెంట ఉంటుంది. ఎలక్షన్లలో మేము ఆ పార్టీకి సపోర్ట్ చేస్తాము.
ఇంత మాకు చాలా బాధాకరంగా ఉంది. ఏ పార్టీ వాళ్ళు మమ్మల్ని లెక్కకి తీసుకోవడం లేదు.
మేము ప్రధానంగా డిమాండ్ చేసేది ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా మరి నియోజకవర్గానికి పదివేలు పైగా ఓటింగ్ శాతం దాదాపు నలభై నియోజకవర్గాలు మరి మా దేవాంగ జనాభా ఉన్నారు. మరి మేము ఎప్పటి నుంచో అడుగుతున్నాం, మమ్మల్ని మా దేవాంగ కులాన్ని ఎవ ఏ రాజకీయ పార్టీ అయితే గుర్తించి మమ్మల్ని ఆదరించి మాకు టికెట్లు ఇచ్చి ప్రోత్సహిస్తారో ఆ పార్టీ తరఫున మేము వారికి మేము మా మద్దతు తెలియజేస్తాం. అలాగే మాకు ఎక్కడైతే టికెట్లు కేటాయిస్తారో ఏ పార్టీ వారైనా సరే అక్కడ మేము మా అభ్యర్థిని తప్పకుండా గెలిపించుకుని ఆ రాజకీయ పార్టీకి మేము మద్దతుగా నిలుస్తామని కూడా ఈ సందర్భంగా మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాం. అలాగే మొన్నటిదాకా రాజమండ్రి రూరల్లో మరి మా కులస్తుడు చందన నాగేశ్వర్కి మరి కోఆర్డినేటర్గా ఇచ్చి ఈరోజు అక్కడ మా అభ్యర్థిని మా దేవాంగ కులస్తుని తప్పించి మరి ఒక మినిస్టర్ గారికి అక్కడ అవకాశం ఇవ్వడం జరిగింది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే తెలుగుదేశం అయినా వైసీపీ అయినా సరే మాకు మా అభ్యర్థులు మా కుల నాయకులు ఎవరినైనా కూడా మరి మీరు వాడుకుని.